ఉన్నారా? వస్తుందా ఇవ్వదా?
వీడియో తీస్తావా మొత్తం కింద పోతావు?
చెప్పండి కొంచెం వాయిస్. ఇవ్వదా? ఓకే, మరి ఇవ్వని దానికి మీరేం చదువుతున్నారు అనవసరంగా? ఏమని అంటే దసరాకి నువ్వే ఊహించుకుంటావు, దీపావళికి నువ్వే ఊహించుకుంటావు, సంక్రాంతికి నువ్వే ఊహించుకుంటావు. ఎప్పుడైనా ఎవరైనా చెప్పిరా జూన్ 2కి నేను ఇస్తా అని చెప్పేసి ఎవడైనా? మనం ఊహించుకున్నాం. జాబ్ క్యాలెండర్ అంటే మంచి ఎగిరి గంతేసి అందరూ చదివినాం, అవునా? ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఏమన్నా నమ్మకం రా అని చెప్పినాం, నమ్మినారు. సంక్రాంతి, దసరా, దీపావళి, జూన్ 2, సెప్టెంబర్ 17, రేపు డిసెంబర్ 9 కూడా నువ్వు వస్తుందని నువ్వే ఊహించుకుంటున్నావు. వాడికి ఏం లేదు. ఉందా అలాగ ఆలోచన? డిసెంబర్ 9 ఇస్తామని చెప్పిండు ఆయన. ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. అట్లాంటిది రేపు డిసెంబర్ 9 నోటిఫికేషన్ వస్తుంది ఎట్లా అనుకుంటున్నారు మీరు? మనం ఓడిపోవడానికి ఏమవుతుందంటే ముఖ్యమైన కారణాలు చెప్తున్నాను మీకు. ఎందుకు మేము ప్రతి స్టడీలు తిరుగుతున్నాం, అసలు ఏంది ఈ కాన్సెప్ట్ ఏంది అనేది. ఒకటి, అశోక్ నగర్లో ధర్నా జరిగితే దిల్సుఖ్నగర్లో తెలియదు. ఏ ఉద్యమమైనా first of all political parties అన్నీ ఫెయిల్ అయినాయి. వాళ్ళు కావాలనే మనం ఎంత సఫర్ అయితే వాళ్ళకి అంత మంచిది. వాళ్ళు పోరాటం చేయరు. బీఆర్ఎస్, బీజేపీ రాష్ట్ర బంధు పిలిపిస్తారా దాని నోటిఫికేషన్? రేపు ఎలక్షన్స్ వస్తే చూడు, మెయిన్ ఎలక్షన్స్, అప్పుడు సింహగర్జన ఇప్పుడు పెడతారు, అట్లా పెడతారు. సరూర్ నగర్ స్టేడియంలో కాంగ్రెస్ పార్టీ ఒకటి సభ పెడుతుంది, బీజేపీ ఒకటి పెడుతుంది, బీఆర్ఎస్ ఒకటి పెడుతుంది. కానీ ఇప్పుడు మాత్రం ఫైట్ చేయరు ఎవరు. వాళ్ళని మనం బ్లేమ్ చేసినా, వాళ్ళని మనం ఒకరిని ఓడగొట్టి ఇంకొకటి తీసుకొచ్చినా మన జీవితాల్లో మార్పులు మాత్రం శూన్యం, అవునా?
ఎట్లా తీస్తున్నారు రోజు?
ఇది ఒకటి. రెండోది, మనం ఉద్యమం చేస్తున్నాం, 2 రోజులు పేపర్లో వస్తుంది, 3 రోజులు మీడియాలో వస్తుంది, 4వ రోజు కథం, ఇష్యూ క్లోజ్, అంతేనా కదా?
రోజు బాగా
కాబట్టి ఇది ఇట్లా జరగకూడదు. మనకంటూ కామన్ ప్లాట్ఫామ్స్ ఉండాలి. అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ఉన్న డిస్టిక్ లైబ్రరీలో అన్నీ తిరిగి స్టూడెంట్స్ అందరినీ ఒక గ్రూప్లో జాయిన్ చేయించి ఒక డేట్ అనుకొని దానికంటే ముందు ఇప్పుడు దీన్ని ఏమంటారు తెలుసా? ఏమంటారు అనుకుంటున్నా? ఇది నువ్వు నోటిఫికేషన్ కావాలని ఇప్పుడు నువ్వు ఒక నిరసన కార్యక్రమమే. రేపు అమరవీరుల స్తూపం దగ్గర చేస్తాం, సోషల్ మీడియాలో ట్విట్టర్ క్యాంపెయినింగ్ చేస్తాం, సోషల్ మీడియా మనకు వాట్సాప్ ఉద్యమం అనేది ఒకటి మొదలు పెడతాం. స్టేటస్, వాట్సాప్ స్టేటస్ ఒకటి వాట్సాప్ స్టేటస్లోనే మన నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్ రావాలని చెప్పేసి అందరూ కూడా ఆ రోజున ఆ టైం ఒక రోజు మొత్తం కూడా ఆ స్టేటస్లు మాత్రమే కనబడాలి అందరికీ. అట్లా ఇది కన్స్ట్రక్టివ్ మూవ్మెంట్ అనేది మన దగ్గర లేదు, మిస్ అయిపోయింది.
ఇక్కడ ఉన్నోడికి వాడికి తెలియదు, వాడు ఏం చేస్తున్నాడు వీడికి తెలియదు. సో డిసెంబర్ 5వ తారీఖున అనేది ఎందుకు పెట్టినాం అనుకుంటున్నారు మీరు? డిసెంబర్ 5వ తారీఖున ఒక 20,000 మంది నిరుద్యోగులు అందరూ కూడా అక్కడ వస్తే డిసెంబర్ 9న ఒక ప్రెషర్ క్రియేట్ అవుతుంది. అవుతుందా? అవుతా? డిసెంబర్ 9న ఆ స్టేజ్ మీద మనం ఒక డెడ్ లైన్ విధిస్తామా విధించమా? Are Krishnaiah వచ్చి, మందకృష్ణ మాదిగ వచ్చి, లెఫ్ట్ సంఘాలు, రైట్ సంఘాలు, కుల సంఘాలు, పొలిటికల్ పార్టీస్ నుంచి ఒక మంచి మంచి లీడర్లు తీసుకొస్తే, లీడర్లు ఎప్పుడు కూడా మనకు కేవలం మీడియా అటెన్షన్ కోసమే, సోషల్ మీడియా వారియర్స్ మాత్రమే వాళ్ళు మనకు. గ్రౌండ్లో గట్టిగా ఉండి పోరాటం చేసి సాధించుకోవాల్సింది మనమే, అవునా కదా? కాబట్టి ఎప్పుడు కూడా మనం ఒకటి గుర్తుపెట్టుకొని ఎవరి మీద డిపెండ్ కావద్దు. లీడర్ల మీద డిపెండ్ అయ్యి, పార్టీల మీద డిపెండ్ అయ్యే ఆలోచన అనేది మానుకోండి. 100లో 99% మనం ఉద్యమం చేస్తే కూడా నోటిఫికేషన్ రావడమే కష్టంగా ఉన్నది. అలాంటిది అసలు ఏం చేయకపోతే నోటిఫికేషన్ ఎట్లా వస్తాయి మనకు? కాబట్టి ప్రతి ఒక్క లైబ్రరీలో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 30 లైబ్రరీలు తిరిగినాం మేము. ఇంకా లైబ్రరీ తిరుగుతాం, ప్రతి లైబ్రరీని కవర్ చేస్తాం. 2 రోజులు అవతల ఉండొచ్చు, ఇవతల ఉండొచ్చు. సో నిరుద్యోగుల సింహగర్జన అనేది ఒక రోజు మాత్రమే, కానీ ఆ రోజును చాలా బలమైనటువంటి రోజు చేయాలంటే, ఎందుకంటే అది డిసెంబర్ 9న ఒక 4 రోజులు, కరెక్ట్గా 4 రోజులు ముందర కాబట్టి చాలా బలమైనటువంటి ఉద్యమం అనేది ఆ రోజు మనం కూర్చోబెట్టగలిగితే 9వ తారీఖున ఒక ప్రెజర్ అనేది క్రియేట్ అవుతుంది.
అరే చూపు తీసుకోరా.
పోనీ డిసెంబర్ 5వ తారీఖున ఒకవేళ మనం 20,000 మంది బయటకు వస్తే ఒక్క రోజులో నోటిఫికేషన్ వస్తుంది అనుకుంటున్నారా? రాదు. దాని తర్వాత ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. దానికంటే ముందు మనం మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ కావాలి. మనం ఉద్యమాలు చేస్తేనే, మనం నోటిఫికేషన్ సాధించే వరకు పోరాటం చేస్తేనే మనకు ఈ చదివిన చదువులకు ఏమైనా అర్థం పడుతుంది. ఎవరు మనకు కూర్చున్నారు కదా, చదువుతున్నారు కదా పాపం పిల్లలు, నోటిఫికేషన్ వేద్దామనే ఆలోచన ఎవరికి లేదు. పోనీ ఈ 23 నెలల్లో ఏ రోజైనా మనం ధర్నా చేయకముందు, ఏ రోజైనా నిరుద్యోగుల పలానా ప్రెస్ మీట్ పెట్టకముందు త్వరలో అనే ఒక నోటిఫికేషన్ ఎప్పుడైనా వచ్చిందా? మరి ఇప్పుడు ఇవ్వచ్చు కదా. మనం ఒక ప్రోగ్రాం పెట్టగానే మీరు నిరుద్యోగులారా మీరు మోసపోకండి, నిరుద్యోగులారా మీరు పెయిడ్ ఆర్టిస్టులు వాళ్ళ మాట వినకండి, నిరుద్యోగులారా మీరు అది చేయకండి ఇది చేయకండి చదువుకోండి. మరి ఇప్పుడు ఆ స్టేట్మెంట్ ఇప్పుడు ఎందుకు రాదు? ఇప్పుడు చెప్పొచ్చు కదా, మన ఉద్యమం ఏం చేయట్లేము కదా. అరే పలానా డిసెంబర్ 9 తారీఖున ఒక నోటిఫికేషన్ విడుదల చేస్తా అని చెప్పు. మనం ఎందుకు చేస్తాం ఈ ఉద్యమాలు? ఇన్ని ధర్నాలు చేసి ఇన్ని రాస్తారోకోలు చేసి ఏం సాధించినాం మనం అని చెప్పేసి ఒక ఫీలింగ్ వచ్చింది మాకు. గ్రౌండ్లో ఎవరు పనిచేయడు, అందరికీ సోషల్ మీడియాలో హీరోలు కావడమే కావాలి. మన దౌర్భాగ్యం ఏంటంటే అందరూ అట్లే ఉన్నారు. ఇది మాది. ఇప్పుడు వచ్చిన ఈ నలుగురు అయినా ఐదుగురు అయినా ఎవరు అనుకుంటున్నారు? 2 2 మార్కులు 3 3 మార్కులతో జాబులు పోయిన వాళ్ళు. అన్న మనం పోరాటం చేద్దాం, మనం ప్రయత్నం చేద్దాం, మీ వెనకాల మేము ఉంటాం అని అంటే ఇప్పుడు ఒక స్టాండ్ తీసుకుని బయటకు వచ్చాం.
అశోక్ నగర్లో వచ్చి ప్రతి స్టడీ హాల్ తిరిగి ఎందుకు చేస్తున్నాం అనుకుంటున్నారు? రేపు దిల్సుఖ్ నగర్ పోతాం. మేము చేసే ప్రయత్నాలు మిమ్మల్ని అందరినీ కూడా కదిలిస్తుంది. ఇది మేము మా కోసం కాదు. డిసెంబర్ 5వ తారీఖున నువ్వు ఎంత 20,000 మంది వస్తే ఇంకో 20,000 మంది వచ్చే అవకాశం ఉంటే ఆ 20,000 మంది కూడా రావాలి. ఎవరి కోసం చేస్తున్నాం కదా. ఒకవేళ 100 మంది వచ్చినారు అనుకుందాం, ఎవరి నష్టం? నేను రాజకీయ నాయకున్నా? మేము రాజకీయ నాయకులమా? డబ్బులు పెడితే జనాలు రారా? పోనీ డబ్బులు పెట్టి చూపించుకునే ప్రోగ్రామా ఇదేమన్నా? రేపటి నుంచి మీరు డిసెంబర్ 4వ తారీఖు వరకు మిమ్మల్ని ఎక్కడ కూడా మేము బయటికి రమ్మని చెప్పాం. కానీ డిసెంబర్ 5వ తారీఖున అన్ని స్టడీ హాల్స్ బంద్ కావాలి, అన్ని హాస్టల్స్ బంద్ కావాలి. ఆ హాస్టల్ని ఆ స్టడీ హాల్ని నువ్వే, ఆ ఇన్స్టిట్యూట్ నువ్వే బంద్ చేసుకుని రావాలి. కూర్చున్నవాడిని కూడా లేపుకొని రావాలి. వస్తారా రారా? వద్దా నోటిఫికేషన్స్? వస్తారా రారా? స్టడీ హాల్ బంద్ చేపిస్తారా? చెప్తారా మీ ఫ్రెండ్స్కి? మాట రాదా మీకు? ఈ నోటిఫికేషన్ ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు మీరు? కాబట్టి ఆ రోజున మీరందరూ ఆ రోజున అక్కడ వచ్చి మీలో ఎవరైతే నిజంగా సఫర్ అవుతున్నారో ఉన్నారో, ఎవరైతే ప్రాపర్గా కన్వే చేస్తారో మీరు మాట్లాడండి. ఆ రోజు లీడర్లు కాదు మాట్లాడేది, వాళ్ళందరినీ కూర్చోబెడదాం. మీలో జెన్యూన్ ఆస్పిరెంట్స్తో మాట్లాడిపిద్దాం. ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో మాట్లాడిపిస్తే ఒకటే రోజు ఏం సరిపోదు. డిసెంబర్ 5 కంటే ముందు ప్రతిరోజు ఈ ఉద్యమాలే, డిసెంబర్ 9 తర్వాత కూడా ఉద్యమాలు చేస్తాం. కానీ ఆ ఉద్యమం అనేది గల్లీ నుంచి మొదలైన ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు తీసుకుపోతాం. ఢిల్లీ వరకే కాదు, ఢిల్లీలో నిరుద్యోగుల దమ్మెందుకు చూపిస్తాం. దానికి స్ట్రాటజీస్ ఉన్నాయి, దానికి చేయాల్సిన గ్రౌండ్ వర్క్ కూడా మేము చేసినాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకొని, మీరందరూ కూడా మేము ఏదైతే చెప్తున్నామో అది మీరు నమ్మి అది ఫాలో అయ్యి మీ గురించి మీరు అడుగు వేయండి. వేస్తే ఈసారి నోటిఫికేషన్ రావాల్సిందే, తెచ్చుకోవాల్సిందే. వాడు మాత్రం ఇవ్వడు, మనం తెచ్చుకుంటాం. వాడి మెడలను వంచి మనం తెచ్చుకుంటాం. ఇంకోటి, మీకు మధ్యలో ఒకవేళ లోకల్ బాడీ ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ అయిందనుకోండి, మేము ఉద్యమం ఆపుతాం అనుకుంటున్నారా? ఇంకా మంచిది, ఇంకా 4 స్టడీ హాల్స్ తిరుగుతాం. SC hostels, BC hostels, ST study circles, BC study circles, ప్రతి ఒక్కరిని ఒక బలమైనటువంటి నిర్మాణం నిర్మించి ఒక్కసారి దెబ్బ కొడితే మళ్ళీ వాడు తట్టుకోకూడదు. వాడు అనుకుంటుండేమో 2 రోజులు చేస్తాడు, 3 రోజులు మర్చిపోతాడు అని చెప్పేసి. బ్రదర్, ప్రతి ఒక్కరు కూడా మీ అందరి బాధ్యత ఇది. సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేయండి. ఈ ప్రోగ్రామ్ జరుగుతుందని ఒక వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని మీకున్న గ్రూపులో ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఇది మీ అందరి బాధ్యత. ఇది ఒకటి ఎత్తుకునే బాధ్యత కాదు, ఒక 10 మంది ఎత్తుకునే బాధ్యత కాదు. రేపటి నుంచి మీకు ప్రతి టీ పాయింట్ దగ్గర, ప్రతి హాస్టల్ దగ్గర, ప్రతి లైబ్రరీ దగ్గర, ప్రతి మీకు ఆ గల్లీ దగ్గర, ప్రతి మీ కర్రీ పాయింట్ దగ్గర ఇవే పోస్టర్లు, పాంప్లెట్స్ కనబడతాయి.
కాబట్టి మీరందరూ మమ్మల్ని ఎందుకు నమ్మాలి అన్న దానికి ఇగో మేము గ్రూప్ క్రియేట్ చేస్తున్నాం. మేము నిజంగా సిన్సియర్గా ఉన్నామా, లేదంటే రెండు ముచ్చట్లు చెప్పేసి ఏదో మీడియాలో కనబడి ఒక నాలుగు గ్రూపులు వేసుకోవడానికి వచ్చినామా అనేది ఈ రాబోయే డిసెంబర్ 4వ తారీఖు వరకు మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఈ డిసెంబర్ 4వ తారీఖు వరకు అరే వీళ్ళు మా కోసం నిజంగా నిలబడ్డారు, కొట్లాడుతున్నారని మీకు అనిపిస్తే డిసెంబర్ 5 తారీఖు రండి, లేదంటే రాకండి. కానీ అల్టిమేట్గా ఆ రోజు ఎవరిది వాడు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని రావాల్సినటువంటి రోజు అది. వస్తారా అందరూ? వస్తారా? నా వాయిస్ పేరు గొంతు లేస్తేనే మీ గొంతు లేవాలా? వస్తారా? మీరు అందరూ స్ప్రెడ్ చేస్తారా? పార్టిసిపేట్ చేస్తారా అందరూ? ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రూప్లో మీరు జాయిన్ కావాలి. జాయిన్ అవ్వండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు నువ్వు స్టేటస్ పెడితే 100 మంది చూడరా అంటే 100 మంది 100 మందిని చూస్తే 1000 మందిని చూపించినట్టుగా మనం మన విలేజ్ లెవెల్లో కూడా పోతుందిగా. మరి మనకేమో మీడియాలు లేవు, మనకి మేము పార్టీలో కాము, మనం మాట్లాడితే లక్షల మంది ఎవరు చూడరు. మన గురించి మనమే చేసుకోవాలి కదా. రెండు లాజిక్స్ ఉన్నాయి. ఒకటి, మనమేమో నోటిఫికేషన్ వస్తే హైదరాబాద్ వద్దామని చెప్పేసి మనం ఎదురు చూస్తున్నాం. గవర్నమెంట్ ఏమో పొరపాటున ఒక నోటిఫికేషన్ చేసినా, ఒకవేళ వాళ్ళు ఎస్ఏపిసి చేసినాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మరి నా గ్రూప్స్ నోటిఫికేషన్ అని చెప్పేసి వాడు అడుగుతాడు. అట్లా మిగతా అన్ని ఉద్యోగాలు అడుగుతారని చెప్పేసి భయంతోనే వాళ్ళు నోటిఫికేషన్ చేయట్లేదు. ఇంకో విషయం ఏం తెలుసా, ఇంకొక సంవత్సరం మిమ్మల్ని ఎట్లా కూర్చోబెడతారు, 12 నెలలు కూర్చోబెట్టిన తర్వాత 13 నెలలకు నువ్వే వెళ్ళిపోతావు, ఇంక నువ్వు అడగాలని ఆలోచన కూడా రాదు నీకు. అదే గవర్నమెంట్ స్ట్రాటజీ. ఒకసారి వెనకాల ఉన్న వాళ్ళందరూ పోస్టర్ పైకి లేపురి, ముందర ఉన్న వాళ్ళు ముందు మధ్యలో రండి సమయం
అశోక్ ఆపేసేయండి. ఆపేసేయండి.